ఉగ్రవాదం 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 పాకిస్తాన్ పాకిస్తాన్ పాకిస్తాన్. ఆదిల్ హుసేన్ అనే వ్యక్తి ఎంతో మందిని ఎంతో మందిని కాపాడి వాళ్ళని వాళ్ళందరి క్షతగాత్రులను అందరినీ కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. ఆ ఉగ్రవాదంతో ఉగ్రవాదులతోటి నేను ప్రజలకు ప్రాణంగా అడ్డం పెట్టి ఆ ప్రజలను కాపాడడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, మీరు మోదీ మోదీ అమిత్ షా మీరు తక్షణమే రాజీనామా చేయండి. లేకపోతే మీరు సైన్యంలో ఎంతమంది రిక్రూట్మెంట్ చేయాలనుకున్నారో రిక్రూట్మెంట్ చేసి యువకులందరికీ ఉద్యోగాలకు ఉద్యోగాలు ఇప్పించండి అని నేను కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
టెర్రరిస్టుల ఆఘాతానికి మన ఇండియన్ సోదరులకు ముప్పై ఆరు మందికి చావగొట్టినందుకు ఈ రోజు నాగర్ కర్నూలు ముస్లిం యువకుల తరఫున పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ముఖ్యంగా మన భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత ఒక హిందూ ముస్లిం భాయ్ భాయ్గా ఇక్కడ ముస్లింలకు రిజర్వేషన్లు కలుపుతూ గవర్నమెంట్ మాకు ఎన్నో సహకారాలు మన భారతదేశంలో చేస్తుంది. దీనికి నిన్న మొన్న పాకిస్తాన్ తీవ్రవాదులు జమ్మూ కాశ్మీర్లో చొరబడి మన ఇండియన్స్ కు మరణకాండ ఇయ్యడానికి వాళ్లకు మేము నాగర్ కర్నూల్ ముస్లిం యువకులతో పెద్ద ఎత్తున వాళ్లకు మేము జవాబిస్తాం. రేపు ముందు ముందు మోదీ గారి ప్రభుత్వానికి చెప్తున్నాం, వాళ్లకు ముస్లిం ఆర్మీలో పదివేల మందికు ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత అదే మా పదివేల మంది బార్డర్ కు ముస్లిం సోదరులు తయారుంటారని సభాముఖంగా చెప్పడం జరుగుతుంది.